హాయ్ ఫ్రెండ్స్! ఇమాజిన్ చేసుకోండి, మీరొక అమ్మాయిని డీప్గా ప్రేమిస్తున్నారు. ఆమె హృదయంలో మీకు స్పెషల్ ప్లేస్ ఉందా లేదా అని తెలుసుకోవాలని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఆహా, ఈ వీడియో మీకోసమే డిజైన్ చేశాను. మనస్తత్వశాస్త్రం మ్యాజిక్తో చాలా సింపుల్గా, ఎక్సైటింగ్గా ఆ సీక్రెట్ను అన్లాక్ చేద్దాం. మీ హార్ట్ బీట్ ఫాస్ట్ అవుతుంది, ప్రామిస్. బట్ ఇది రివీల్ చేసే ముందు మీరు మా ఛానల్కు న్యూ అయితే ప్లీజ్ సబ్‌స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే మీకు ఇలాంటి రొమాంటిక్ సీక్రెట్స్ మిస్ అవ్వకూడదు. మరి మీ స్వీట్ హార్ట్ పేరులో మొదటి అక్షరాన్ని కమెంట్స్లో రాసేయండి. ఎవరు మీ డ్రీమ్ గర్ల్ అని గెస్ చేస్తాను. హా, let's make it fun. Hi friends, మీకోసమే నేను బోలెడు కష్టపడి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొచ్చి క్యూట్గా మీ ముందు పెడుతున్నాను. నిజంగా నా ఎఫర్ట్ మీకు నచ్చితే, నా వీడియోస్ మీకు యూస్ఫుల్ ప్లస్ ఎంటర్టైనింగ్గా అనిపిస్తే నాకు కాస్త ప్రేమ చూపిస్తారా? స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మీకు తోచినంత అమౌంట్ పంపండి. 10, 20, 30 ఎంతైనా పర్లేదు, అది మీ ఇష్టం. సెండ్ చేసిన వాళ్ల పేరు నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను. మీ చిన్న సపోర్ట్తో నా రోజు మొత్తం స్పెషల్ అండ్ కలర్ఫుల్గా అయిపోతుంది. మీ చిన్న సపోర్ట్ వల్లే నేను ఇంకా ఇంకా క్యూట్ అండ్ క్రేజీ వీడియోస్ తీసుకురాగలను. మీ సపోర్ట్ నా స్ట్రెంగ్త్, మీ ప్రేమ నా మోటివేషన్. స్క్రీన్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కాస్త హెల్ప్ చేస్తే నా ఫేస్లో స్మైల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. Okay, first secret number 1. మనస్తత్వశాస్త్రం చెప్తోంది, మీరు ప్రేమించే ఆ బ్యూటిఫుల్ గర్ల్ మీ ముందొచ్చినప్పుడు మొదటి స్టెప్ ఏంటంటే ఆమె బాడీ లాంగ్వేజ్ను షార్ప్గా అబ్జర్వ్ చేయడం. ఇమాజిన్ చేసుకోండి, ఆమె మీ చుట్టూ కంఫర్టబుల్గా ఫీల్ అవుతోందా లేదా టెన్షన్గా, అసౌకర్యంగా కనిపిస్తూ మీ నుండి దూరం జరగాలని ట్రై చేస్తోందా? అయితే సారీ టు సే, అది సిగ్నల్, అంటే ఆమె హృదయంలో మీకు స్థానం లేదు. బట్ don't worry, ఇది జస్ట్ ఒక హింట్. మరిన్ని ఎక్సైటింగ్ టిప్స్ వచ్చేస్తున్నాయి. Now the most romantic point number 2. ఆమె మీ వర్డ్స్కి ఫుల్ అటెన్షన్ ఇస్తోందా? మీ జోక్స్కి స్వీట్గా నవ్వుతోందా? మీతో చాట్ చేయడానికి క్యూట్ ఎక్స్క్యూజెస్ క్రియేట్ చేస్తోందా? అండ్ the best part, ఆమె తన ఫ్రెండ్స్తో బిజీగా ఉన్నప్పుడు కూడా మీ వైపే స్టీల్ చూపులు విసురుతోందా? ఆహా, ఇది సూపర్ సిగ్నల్. అంటే ఆమె హృదయంలో మీకు స్పెషల్ కార్నర్ రెడీ అయిపోయింది. Feel the magic, right? ఇలాంటి సిగ్నల్స్ చూస్తుంటే మీ హార్ట్ ఫ్లట్టర్ అవుతుంది. అండ్ అదే ట్రూ లవ్ వైబ్. ఫ్రెండ్స్, ఈ టిప్స్ ట్రై చేసి చూడండి. మీ లవ్ స్టోరీ సూపర్ ఎక్సైటింగ్ అవుతుంది. లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని రొమాంటిక్ సీక్రెట్స్. Stay tuned.